బ్రెజిలియన్ టీ ప్లాంట్ అని ఎందుకు అంటారు అంటే బ్రెజిల్లో ఈ ఆకుల యొక్క టీని ఫ్రీక్వెంట్గా జనరల్గా తీసుకుంటూ ఉంటారు. ఫర్ మెడిసినల్ పర్పస్ కానీ నార్మల్గా వాళ్ళు క్యూ క్యూలినరీ పర్పస్ కానీ తీసుకుంటూ ఉంటారు. సో దానివల్ల ఇది బ్రెజిలియన్ టీ ప్లాంట్ అంటారు. అండ్ ఇండియన్ స్నేక్ వీడ్ అని ఎందుకు అంటారంటే దీని ఫ్లవరింగ్ బ్రాంచ్ కనుక మీరు చూసినట్లయితే కొంచెం పెద్దగా కొంచెం స్నేక్ లాగా పైదాకా ఇలా వస్తూ ఉంటుంది. సో ఇది స్నేక్ వీడ్ అంటూ ఉంటారండి. అండ్ దీని ఆకుల ఐడెంటిఫికేషన్ వచ్చేసి దీని ఆకులు సెరేటెడ్ లీవ్స్ ఉంటాయి, అంటే రిడ్జెస్ రిడ్జెస్గా ఉంటాయి ఎండ్స్లో. అండ్ దగ్గరికి చూస్తే మీరు పుదీనా ఆకులు కొంచెం పెద్ద సైజ్ అయితే ఎలా ఉంటాయో అలా ఉంటాయండి. అండ్ ఆకులు చాలా పెద్దగా ఉంటాయి. అండ్ మీకు ఈ ఫ్లవర్స్ కలర్ కనుక చూసుకుంటుంటే మీరు పర్పుల్ కలర్లో చూస్తున్నారు కదా, అలాగే దీంట్లో ఇంకో రకం కూడా ఉంటుందండి, కోరల్ పింక్. సో ఈ రెండు రకాల ఫ్లవర్ ఫ్లవర్ టైప్స్ ఉంటాయి. సో దీని మేజర్ యూస్ వచ్చేసి మీరు ఆకులు తీసుకోవాలి మెడిసినల్ పర్పస్కి. ఆకులు అనేవి కషాయం లాగన్నా తీసుకోవచ్చు, లేకపోతే మీరు పౌడర్ ఎండబెట్టి పౌడర్ లాగన్నా తీసుకోవచ్చు, లేకపోతే మీరు ఆకుల పేస్ట్ లాగన్నా తీసుకోవచ్చు, జ్యూస్ లాగన్నా తీసుకోవచ్చు. సో ఈ ఆకులు ఎందుకు వా వాడుకుంటారు అంటే మీరు మీ జనరల్గా చిన్నపిల్లలకి కడుపులో పురుగులు పడ్డాయి, ఇంటెస్టైన్లో పురుగులు ఉన్నాయి అంటూ ఉంటారు కదా, అలాంటి సమస్యలకి ఈ ఆకులు పెద్ద పరి పరిష్కారం అండి. మీరు ఈ ఆకుల కషాయం కనుక తీసి పిల్లలకి హనీ హనీ కలిపి అలా ఇచ్చారనుకోండి, మీరు కడుపులో ఉన్న పురుగులు ఇట్టే పోతాయండి బయటకి. అండ్ మీకు ఇది blood ప్యూరిఫై కూడా చేస్తుందండి. blood ప్యూరిఫై చేయడం అంటే blood లో ఇప్పుడు మీకు అనేక రకాల టాక్సిన్స్ కానీ వేస్ట్ మెటీరియల్ కానీ ఏమన్నా ఉందనుకోండి, అలాంటివి మీకు బయటకు పంపించేస్తూ ఉంటుంది. లైక్ మీ యూరిన్ ద్వారా కానీ, లేకపోతే స్వెట్ ద్వారా కానీ, అంటే చెమట ద్వారా కానీ, ఇంకా ఇతరత్ర వేరే విధాలుగా అన్నా మీ మీ బాడీ బయటకి మీ blood ప్యూరిఫై చేసి మీ బాడీ బయటకి టాక్సిన్స్ పంపించేస్తుంది. అండ్ అలాగే మీకు స్కిన్ కూడా ప్యూరిఫై చేస్తుందండి. మీకు ఎలాంటి స్కిన్ అలర్జీస్ ఉన్నా కానీ, స్కిన్ డిజీజెస్ ఉన్నా కానీ ఈ ఆకుని చక్కగా వాడుకోవచ్చు. అంటే మీరు ఇక్కడ ఒకటి గమనించాలి, మీరు blood ప్యూరిఫై చేస్తుందంటే డైరెక్ట్ ఇండైరెక్ట్గా మీకు స్కిన్ కూడా ప్యూరిఫై అవుతున్నట్టే. blood అనేది బాడీ మొత్తం ఫ్లో అవుతుంది కాబట్టి blood అనేది ప్యూర్గా ఉంటే స్కిన్ కూడా ఖచ్చితంగా ప్యూర్గా ఉంటుంది. సో అలాగే సో ఇది ఇండైరెక్ట్గా ఏం చేస్తుందంటే మీకు బాడీలో ఉన్న వేస్టేజ్ అంతా మీ బాడీ బయటకి తోసేస్తూ ఉంటుందన్నమాట. అంటే ఇది బాడీ క్లెన్సర్ లాగా పనికొస్తుంది. సో అండ్ అది ఇంకోటి, మీరు ఇది కూలింగ్ కూలింగ్ టానిక్ లాగా కూడా తీసుకోవచ్చు. అంటే బాడీ అంతా కూల్ చేస్తుంది. బాగా వేడి వేడిగా ఉంటే ఓవర్ హీట్ చేస్తే కనుక ఈ ఆకుల కషాయం తీసుకుంటే మీకు ఇది కూలింగ్ టానిక్ టానిక్ లాగా పనిచేస్తుంది. దానివల్ల బాడీ కూల్ అవుతుంది అండ్ బాడీ అనేది బాడీ ఫంక్షనింగ్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. అండ్ ఇంకోటి దీన్ని మెడిసినల్ యూజ్ అనను కానీ మీకు చాలా హెల్ప్ చేసే యూస్ అనేది ఉందండి ఇది ఈ మొక్కకి. అదేంటంటే మీరు ఈ ఫ్లవర్స్ కనుక చూస్తూ ఉండుంటే ఇది చాలా చిన్నగా క్యూట్గా ఉన్నాయి అనుకుంటున్నారు కదా, దీనికి డిఫరెంట్ అంటే వివిధ రకాలైన బటర్ఫ్లైస్ అనేవి చాలా బాగా అట్రాక్ట్ అవుతాయండి. పెద్ద పెద్ద ఫ్లవర్స్ కంటే ఈ చిన్న ఫ్లవర్స్కి బటర్ఫ్లై అట్రాక్షన్ అనేది చాలా ఉంటుంది. అండ్ దానివల్ల మీకు పాలినేషన్ అనేది జరుగుతుంది గార్డెన్లో. అంటే మీరు ఈ ప్లాంట్ని మెడిసినల్గానే కాదు ఆర్నమెంటల్గా యూస్ చేసుకోవచ్చు. ఆర్నమెంటల్గా యూస్ చేస్తూ కూడా మీ గార్డెన్కి పెద్ద హెల్ప్ అవుతుందంటే మీరే ఆలోచించండి ఇది ఎంత మంచి మొక్క. సో ఇది పెట్టుకుంటే కనుక బటర్ఫ్లైస్ అట్రాక్ట్ అయ్యి ఈ పూల వల్ల అట్రాక్ట్ అయ్యి అలా అలాగే మీ గార్డెన్లో ఉన్న వేరే ప్లాంట్స్కి కూడా అట్రాక్ట్ అయ్యి పాలినేషన్ జరిపించుకుంటాయి. అంటే పాలినేషన్ అనేది ఏంటి అని మీకు ఆ డౌట్ రా వచ్చి ఉండొచ్చు. కీరా వేసామండి, దోశ వేసామండి, దోసకాయ వే పాదేసామండి, దానికి ఫ్లవర్స్ వస్తున్నాయి కానీ దానికి వెజ్ ఫ్రూట్స్ రా అంటే అది ఫ్లవర్ మొత్తం కూరగాయలా కన్వర్ట్ అవ్వట్లేదు, ఫ్రూట్లా కన్వర్ట్ అవ్వట్లేదు అలా అనుకుంటూ ఉంటారు కదా. అసలు ఎందుకు కన్వర్ట్ అవ్వట్లేదు అంటే పాలినేషన్ జరగకండి. పాలినేషన్ అనేది జరిగితే ఫ్రూ ఫ్లవర్ అనేది ఫర్టిలైజ్ అయ్యి అది ఫ్రూట్ కింద కన్వర్ట్ అవుతుందండి. అలా ఫ్రూట్ కన్వర్ట్ అవుతే మీకు వెజిటేబుల్స్ అండ్ ఫ్రూట్స్ వస్తాయి. సో ఇండైరెక్ట్గా ఈ ప్లాంట్ మీకే కాదు, మీకు మెడిసినల్గానే కాదు, మీ గార్డెన్కి మీకు ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్స్ పండించడానికి కూడా మీకు హెల్ప్ అవుతుందని అర్థం చేసుకోవచ్చు మీరు. దీనివల్ల మీకు బాడీకి యూస్ ఉంది అండ్ గార్డెన్కి కూడా యూజ్ ఉంది. అండ్ మీరు ఇది ఎలా పెంచుకోవాలి అంటే ఇది ఒక two point five meters length దాకా పెరుగుతుందండి. సో మీరు ఒక సిక్స్టీన్ ఇంచెస్ పాట్ కానీ ఎయిటీన్ ఇంచెస్ పాట్ కానీ ప్రిఫర్ ప్రిఫరబుల్గా దాంట్లో నాటుకోవచ్చు. దానివల్ల ఒకసారి నాటుకుంటే ఆ సైజ్ పాట్లో ఒకసారి నాటుకుంటే మళ్ళీ మళ్ళీ కదిపేసి మళ్ళీ కొత్త పాట్లో మార్చాల్సిన అవసరం ఉండదు. అండ్ ఇంకో స్పెషాలిటీ ఏంటంటే ఇది ఆల్ ఇయర్ మీకు ఫ్లవర్స్ ఇస్తుందండి. సో ఇయర్ రౌండ్ మీకు ఫ్లవరింగ్ వస్తూనే ఉంటుంది, అదొక స్పెషాలిటీ దీనికి. అండ్ మీకు దీనికి ఎలాంటి పెస్ట్ అటాక్ అనేది ఉండదు, చాలా రేర్గా ఉంటుంది. ఏదో గ్రాస్ హోపర్స్ వచ్చి దాని ఆకులు తింటే తప్ప జనరల్గా పెస్ట్ అటాక్ అనేది ఉండదండి. చాలా గట్టి మొక్క. అండ్ వాటరింగ్ అనేది మీరు అప్పుడప్పుడు చేసినా పర్లేదు, డైలీ చేసినా పర్లేదు. మీరు అసలు కొన్ని రోజుల దాకా వాటర్ చేయకపోయినా కానీ ఇది బతికేస్తుందండి. అంటే వెంటనే ఎండిపోయి చచ్చిపోదు, ఎందుకంటే ఇది డ్రాట్ టాలరెంట్ మొక్క అండి. అంటే మీకు ఎలాంటి మీకు దీనికి చాలా రోజులు వాటర్ పోయకపోయినా కానీ అది సర్వైవ్ అయిపోతుంది. సో వాటరింగ్ కూడా ఎక్కువ కేర్ తీసుకోవాల్సిన అవసరం లేదు. అండ్ లైట్ వచ్చేసి లైట్ రిక్వైర్మెంట్ వచ్చేసి దీనికి డైరెక్ట్ సన్లైట్ అయితే బెటర్ అండి.
ఆల్ డే లాంగ్ మీరు సన్లైట్లో ఉంచుకున్నా పర్లేదు. లేకపోతే మీకు సన్లైట్ రాదు, కొన్ని లిమిటెడ్ టైంలోనే వస్తుందంటే మార్నింగ్ సన్లైట్ ప్రిఫరబుల్ అండి. ఒక three to five hours sunlight అనేది మినిమంగా రిక్వైర్డ్ అండి దీనికి. So three to five five hours sunlight అనేది మీకు దీనికి వస్తూ ఉంటే అలాంటి ప్లేస్లో కనుక పెట్టుకోవాలి ఇది. నెక్స్ట్ మీకు ఆ, ఇది ఒక లో మెయింటెనెన్స్ ప్లాంట్. సో ఎటువంటి మెయింటెనెన్స్ దీనికి అక్కర్లేదు కాబట్టి చాలా ఈజీగా పెంచేసుకోవచ్చు.